నమస్కారము. ఇక్కడ ఇచ్చిన 6 వాక్యాలని చూడండి, వాటిని చదవండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా అండర్లైన్ చేసినటువంటి పదాల భాగాల్ని చూడండి. వీటిని ఫ్రేజల్ వెర్బ్ అంటారు. అంటే వెర్బ్ లుక్ అనేది ఉంది, దాని పక్కన ప్రపోజిషన్ మాత్రమే వేరుగా ఉంది. వీటి వల్ల ఒకే వెర్బుకు వేరువేరు ప్రపోజిషన్స్ చేరటం వల్ల వాటి అర్థాలు వేరువేరుగా మారాయి. కాబట్టి ఈ ఫ్రేజల్ వెర్బ్ ద్వారా ఒకే వెర్బుతో వేరువేరు అర్థాలు పొందేటట్టుగా వ్రాయవచ్చు. వీటిని ఫ్రేజల్ వెర్బ్ అంటారు.
ఈరోజు ప్రపోజిషన్స్ గురించి జరుగుతున్న 20వ క్లాస్ ఇది. ఇక్కడ చూడండి, చాలా ముఖ్యమైన విషయాలు చర్చలోకి వస్తున్నాయి.
Phrasal verb. Phrasal verb means
that is associated with some other words and work as a preposition and give different meaning. ఇక్కడ చూడండి, look is a verb that can be associated with up, into, after, for, at, down. So these are the different prepositions. They can be associated with the verb look and give different meanings. అంటే లుక్ అనేటువంటి ఈ క్రియ వేర్వేరు ప్రపోజిషన్స్తో చేరి look, up, into, after, for, at, down అనే ఈ ప్రపోజిషన్స్తో చేరి వేరు వేరు అర్థాలు వస్తుంది. మొదటి ఉదాహరణ చూద్దాం చూడండి. Please all of you look up the dictionary. Look up అంటే చూడు, పరిశీలి అంటే చూడు, పుస్తకాన్ని ఓపెన్ చేయి అనేటువంటి డిక్షనరీని చూడండి. కాబట్టి లుకప్ అంటే చూడు అని అర్థం. రెండవ, the manager is looking into the complaints. Looking into అనేటప్పటికీ లుక్ అనే వెర్బుకు ఇంటూ అనేది కలపడం ద్వారా పరిశీలించడము అనే అర్థానికి పోయింది. లుకింగ్ ఇంటూ the complaint అంటే కంప్లైంట్ని పరిశీలిస్తున్నాడు. మూడు, the old women is looking after the baby. Looking after అంటే పోషణ చూడటము, వాడి యొక్క బాగోగులు చూడటము. కాబట్టి the old women is looking after the baby అంటే పాప యొక్క బాగోగులు చూస్తుంది, పోషిస్తుంది అని అర్థం. నాలుగు, why don't you look for a new job? Look దగ్గర లుక్ అనే తర్వాత ఫార్ వచ్చినప్పుడు వెతకడము అనే అర్థం వస్తుంది.
Why don't you look for a new job? కొత్త ఉద్యోగాని కోసం ఎందుకు ప్రయత్నించవు అని అర్థం. The children are looking at the painting. పిల్లలు పెయింటింగ్ని తదేకంగా చూస్తున్నారు, అట్టనే నిలబడి చూస్తున్నారు, చూపు తిప్పకుండా చూస్తున్నారు అనే అర్థంతో లుకింగ్ ఎట్ ఉపయోగించారు. Don't look down the poor. నీచంగా చూడటం, తక్కువ చేసి చూడటం, ఇలా తక్కువ చేసి చూడబాకండి అని చెప్పటం. కాబట్టి లుక్ అనేటువంటి వెర్బుకు వేరు వేరు ప్రిపోజిషన్స్ చేరడం వల్ల వేరు వేరు అర్థాలు వచ్చాయి. కాబట్టి
ఫ్రేజల్ వెర్బ్స్ అంటే ఎంత ముఖ్యమో మీకే అర్థమైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ స్నేహితులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేసి వాళ్ళు నేర్చుకునేటట్టుగా మీరు సహకరించండి. జై హింద్.